సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. katyayani విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. లక్ష్మీం క్షీరసముద్రాతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసంస్థే వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవ్యయ బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం రమాం లక్ష్మీం గౌరీం మనపగామినీం మహాలక్ష్మీదేవి నమోస్తుతే. శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. ఓం శ్రీమాత్రే నమః. బంధువులందరికీ మా నమస్సుమాంజలి. ఈ పవిత్రమైన దేవీ శరన్నవరాత్రుల మహోత్సవంలో అమ్మవారి గురించి తలుచుకోవటం కన్నా పుణ్యం మరొకటి ఉండదు అనుకుంటారు. ఎందుకయ్యా అంటే ఇవి శారదా నవరాత్రులు అంటారు. మనం కాలాన్ని కానీ విభజించుకుంటే కాలాన్ని ఒక సంవత్సరంగా, ఆ సంవత్సరాన్ని రెండు ఆయనాలుగా, ఆ ఆయనాల్లో ఒకటి దక్షిణాయనం మరొకటి ఉత్తరాయణంగా చెబుతూ ఉంటారు. దక్షిణాయనం అనగా ఇది ఆరాధనా మాసం. ఎప్పుడు కూడా దేవతలని అర్చించి వాళ్ళ సమీపాన చేరి ఉపాసన కాలంగా వర్ణిస్తారు ఈ దక్షిణాయన పర్వదినాన్ని. ఆ దక్షిణాయనంలో వచ్చే నవరాత్రుల్లో మొదటిది గణేష నవరాత్రులు. వినాయకుణ్ణి పూజించుకున్నాం, స్వామివారి ఆశీస్సులు పొందాం. ఆయన ఆశీస్సులతో ఈ సంవత్సరం మొత్తం కూడా మనకు అన్ని శుభాలు చేకూరాలని, నిర్విఘ్నంగా జరగాలి అని కోరుకున్నాం. మరి దానికి తగిన శక్తిని మనం పొందాలి అంటే ఆ జగత్శక్తి స్వరూపిణి అయిన ఆదిపరాశక్తిని కొలవాలి కనుక ఆ తర్వాత వచ్చే మాసంలో ఈ శారదా నవరాత్రులు జరుపుకోవటం అనేది ఒక విశిష్టతగా చెబుతారు. శారదా నవరాత్రులు అంటే వర్షాకాలం దాటిన తర్వాత శరద్మాసం వస్తుంది. ఆ శరద్మాసంలో వచ్చే నవరాత్రుల్ని శారదీయ నవరాత్రులుగా వర్ణిస్తూ ఉంటారు. ఈ శరత్కాలంలో ఇప్పటి వరకు వర్షాలు పడి అన్నీ కూడా జలకలతో నిండి మనకు అన్నీ సమృద్ధిగా లభిస్తూ ఉంటాయంట. సమృద్ధిగా లభించడమే కాకుండా మనకి భక్తితో స్థానాన్ని నిలిపే అవకాశం కలిగిస్తుంది కనుక ఈ మాసంలో ఉపాసన చేయటం ఎంతో పద్ధతిగా ఋషుల నుంచి కూడా మనం నేర్చుకున్న సిద్ధాంతంగా చెప్తూ ఉంటారు. ఉపాసనా కాలంగా చెప్పారు కదండి. అందులో శారదామాసంలో ఆ అమ్మవారిని, ఆ kalaratri ని, ఆ సంపూర్ణ స్వరూపాన్ని ఆరాధించే అవకాశం మనకి లభిస్తుందంట. ఈ కాలంలో కానీ అమ్మవారిని పూజిస్తే మనం ఆవిడిని ఏ విధంగా పూజించాలయ్యా? శక్తి స్వరూపిణి కదా, మనకి శక్తినిచ్చేదే అమ్మ. ఆ అమ్మని ఏ విధంగా పూజించాలి అంటే ఆ అమ్మవారిని పూజించడానికి రెండు విధాలు చెప్తారండి. ఒకటి ఉపాసన అంటారు, రెండో ఒకటి ఉపవాసము అంటారు. ఈ ఉపాసన అంటే ఏంటయ్యా అంటే అమ్మవారి ఉప అంటే దగ్గరగా, ఆసనం అంటే ఆమె దగ్గరగా ఆసనం వేసుకొని కూర్చొని ఆమెని అర్చించడం అన్నమాట. ఉపాసనం అంటే చెప్పారు కదండి, దగ్గరగా కూర్చొని పూజించమన్నారు అని చెప్పేసి ఒక పీట ఒకటి తెచ్చుకొని అమ్మవారి ముందు వేసుకొని కూర్చొని నేను ఉపాసన చేస్తున్నాను అంటే అది తప్పండి. ఉప ఆసన అంటే ఆత్మ సమర్పణ. మన ఆత్మలో మొత్తం కూడా అమ్మవారిని నింపుకొని ఆమె దగ్గరికి మనం వెళ్ళాలి, అంతే తప్ప మీరు ఏదో పీట వేసుకొని అమ్మవారి విగ్రహం ముందు కూర్చొని మేము పూజిస్తే అది ఉపాసన అంటే కాదు అండి. ఈ ఉపాసనని ఎలా పొందాలి అంటే ఉపవాసం ద్వారా పొందాలి అంటారు. ఉపవాసం అంటే ఏమిటయ్యా అంటే, అవునండి ఈరోజు నేను అమ్మవారికి పూజ చేస్తున్నాను, ఈరోజు ఏమీ తినట్లేదండి అంటే అది కాదండి. ఉపవాసం అంటే మీరు ఏమీ తినకుండా ఉండటం కాదు. ఉప ప్లస్ వాసం అంటే ఉప అంటే దగ్గరగా అని చెప్పుకున్నాం కదా, వాసం అంటే ఆమెకి సమీపాన ఉండటం అంట. ఆమె దగ్గర మన యొక్క నివాసాన్ని ఏర్పరచుకోవటం అంటే అమ్మవారి దగ్గర మన నివాసం ఏర్పరచుకోవటం ఏంటంటే, ఆమె చింతామణి గృహస్థాదేవి సర్వమంగళ స్వరూపిణి అన్నాం కదా, అటువంటి చింతామణి గృహస్థ శ్రీచక్ర నిలయ ఆ ఆదిపరిశక్తి దగ్గరికి మనం ఏ విధంగా వెళ్ళగలుగుతామండి అంటే కేవలం భక్తి ద్వారా మాత్రమే చేరగలుగుతాం. కనుక ఆ విధంగా చేరటాన్ని ఉపవాసం అంటారు. ఎప్పుడైతే మీరు ఈ ఉపవాసం చేయగలుగుతారో అది ఉపాసన అవుతుంది, ఆమెని మీరు చేరగలుగుతారు, అది ఈ కాలంలో చక్కగా చేరగలుగుతారు అని చెప్పేసి మనకి మన గురువుల ద్వారా అందించడం జరిగిందండి. అందుకే శారదా నవరాత్రులు ఎంతో ప్రాముఖ్యత కలిగిన నవరాత్రులుగా చెప్తారు.
ఆశ్వీజమాసం వచ్చిందంటే మనమంతా ఎంతో ఆనందాన్ని పొందుతాం. ఆ ఆనందానికి గల కారణం ఏమిటయ్యా అంటే ఆ ఆదిపరాశక్తి ఆ అమ్మ గుర్తుకు రావటమేనండి. అకారమకార స్వరూపమైన శ్రీ ఆదిపరాశక్తిని అమ్మగా కీర్తిస్తాం. అమ్మ అంటే ఎవరండి అంటే మనకి జన్మనిచ్చిన పవిత్రమూర్తిని ఏ విధంగా అయితే ఆరాధిస్తామో, ఏ విధంగా అయితే గౌరవిస్తామో, ఈ చరాచర సృష్టికి పుట్టుకకు గల కారణమైన అమ్మ ఆ ఆదిపరాశక్తి, ఆ శక్తి స్వరూపిణి గనక అకార మకార స్వరూపిణి మహాదేవి మహాశక్తి నమోస్తుతే అంటాం. అంటే మన అమ్మే గొప్పదంటే మన అమ్మని సృష్టించిన ఆ పరాత్పర స్వరూపిణి ఆ జగన్మాత ఇంకెంత గొప్పదండి. ఆమెని గుర్తు చేసుకునే మాసం అంట ఈ ఆశ్వీజ మాసం. అమ్మ అంటే మరి ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఆ జగన్మాత ముగ్గురమ్మల మూలపటమ్మ కదా, నవదుర్గా స్వరూపిణి శ్రీరాజరాజేశ్వరి. ఎందరో మహాయోగుల్ని సంస్కరించి ఆమె ఎప్పుడో నిరూపించింది. సృష్టిలో ఉన్న చరాచర వస్తువులన్నిటిలోనూ మానవాతీతమైన అనిర్వచనీయమైన అవ్యక్తమైన చైతన్యవంతమైన స్వరూపం ఉన్నదని, ఏదో తెలియని ఒక మహాద్భుత శక్తి వల్లే ఈ చరాచర సృష్టి నడుస్తుంది అని అందరూ కూడా ఒప్పుకుంటారండి. అందరూ కూడా ఏ విధంగా తయారయ్యారంటే ఈరోజు కొంతమంది ఈ పాశ్చాత్య సెక్యులరిజం అనో ఇంకోటనో పట్టుకొని వేలాడుతూ ఉన్నారండి. వాళ్ళు ఏం చెప్తారండి అంటే విగ్రహారాధన చేయకూడదంట. విగ్రహారాధనలో ఏముందండి? సైన్స్ ప్రకారం ఏదైనా జరుగుతుంది కానీ మీరు ఏదో ఒక రాయిని పెట్టేసి దాన్ని పూజిస్తే జరిగిపోతుందా? ఇవన్నీ కూడా మేము మాకు కనిపించేది చూపించండి, కనిపించేది మాత్రమే మేము నమ్ముతాము అంటారు. మరి కనిపించేది నమ్మేవాడివి నువ్వు పీల్చే గాలిని ఎలా నమ్ముతావయ్యా? అది కనిపించట్లేదు కదా నీకు. కనిపించట్లేదు కదా అంటే స్పర్శిస్తున్నాము, ఉశ్వాస నిశ్వాసంలో చూస్తూ ఉన్నాము అంటారు. ఇలా వ్యక్త అవ్యక్త స్వరూపాల గురించి ఈ పాశ్చాత్యులకి పెద్దగా తెలియదండి. వాళ్ళకి కనిపించింది ఇది మాత్రమే నిజము అని నమ్ముతూ ఉంటారు. వాళ్ళకి తెలిసింది మాత్రమే నిజం అని నమ్ముతారు. వాళ్ళు తెలియంది ఏది కూడా నిజం అని నమ్మరు. అదే పైత్యాన్ని అందరికీ ఎక్కించి ఈరోజు ఇది మాత్రమే నిజము అని చెప్తూ ఉన్నారు. దాన్ని పాటిస్తూ మనలో కూడా ఎంతోమంది మన సనాతన ధర్మాన్ని మర్చిపోయి ప్రవర్తిస్తూ ఉన్నారు. గాలి ఏ విధంగా పీలుస్తున్నామో, ఈ విశ్వాస నిశ్వాసాల ద్వారా ఏ విధంగా అయితే తెలుసుకుంటున్నామో శక్తిని ఆ విధంగానే గ్రహిస్తూ ఉన్నామండి. శక్తి లేనిదే ఈ సృష్టిలో ఏదీ జరగట్లేదు. శక్తి లేనిదే నువ్వు ఒక చిన్న గ్లాసు తీసుకొని నీళ్లు తాగలేకపోతున్నావే. అటువంటి శక్తి ఉన్నదని గ్రహిస్తున్నప్పుడు ఆ శక్తి ఎక్కడి నుంచి ఉద్భవిస్తుంది అనేది కూడా నమ్మవలసిన ఆవశ్యకత ఉన్నది కదా.
అది వ్యక్త స్వరూపమే కదా శక్తి అనేది. అవ్యక్తమైన స్వరూపం ఆ శక్తిని సృష్టించే పరాశక్తి మాత్రమే నీకు కనిపించట్లేదు. ఇక్కడ వ్యక్త స్వరూపమైన శక్తి నీకు కనిపిస్తుంది. అవ్యక్త స్వరూపమైన ఆది పరాశక్తిని మాత్రమే నువ్వు చూడలేకపోతున్నావు. అన్నీ చూడాలంటే ఎంతో నిశ్చల భక్తితో అమ్మని ప్రార్థిస్తే ఉపాసన ద్వారా అది సిద్ధిస్తుంది. upavasam ద్వారా దాన్ని జయించగలుగుతావు అని చెప్తాయి శాస్త్రాలు. ఆదిపరాశక్తిని పూజించండి అంటే ఆదిపరాశక్తి అంటే ఎవరికి తెలియకపోవచ్చు, కానీ శక్తి స్వరూపిణి అంటే శక్తి అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా అంగీకరిస్తారు. అది పాశ్చాత్యులు కానివ్వండి, మనవాళ్ళు కానివ్వండి, ఎనర్జీని ఎవరు కాదనరు. ఎందుకంటే వితౌట్ this energy ఈ సృష్టిలో ఏదీ జరగదనేది సైంటిస్టులే కాదు ప్రతి ఒక్కళ్ళు కూడా అంగీకరించేదే. మరి ఆ ఎనర్జీ ఏంటండి అంటే ఆ శక్తి ఎక్కడి నుంచి వస్తుంది అండి అంటే శక్తి స్వరూపిణి నుంచి వస్తుంది అంటాయి మన హైందవ సాంప్రదాయాలు, మన సనాతన ధర్మం అది చెప్తుంది. ఈరోజు మేము ఎన్నో కనిపెట్టాము, ఎన్నో తెలుసుకున్నాం, సైన్స్ అడ్వాన్స్డ్గా ఉంది అంటారు. కానీ వ్యక్తావ్యక్త స్వరూపిణి జగన్మాత నమోస్తే అంటాం. జగన్మాత ఎవరయ్యా అంటే ఆమె వ్యక్త అవ్యక్త స్వరూపిణి అంట. అంటే కనిపించే స్వరూపమే కాదు, కనిపించని kalaratri స్వరూపం కూడా అమ్మవారే అంటారు. kalaratri అని ఎందుకన్నానంటే కాలరాత్రిలో ఏముంటుందండి? చీకటి తప్ప ఏమీ కనిపించదు మనకి. కేవలం జ్ఞానం అనే ఒక వెలుతురు ద్వారా మాత్రమే అక్కడ ఏమున్నది అని తెలుసుకోగలుగుతాం. అదే మనం ఇప్పుడు టార్చ్ లైట్ వేసుకొని చూస్తే అక్కడ ఏదో చెట్టు కనిపిస్తుందండి అంటారు. కానీ ఆ చెట్టు అనేది ఒకటి ఉంది అనేది మనకి ఎలా తెలిసింది? అక్కడికి మనం వేసిన ఒక లైట్ వల్ల తెలిసింది. ఆ లైట్ అనేది ఏంటయ్యా అంటే మనకి అది ఒక శక్తి అండి. మన మైండ్కి మనం వేసిన లైట్ ద్వారా అక్కడ ఒకటి ఉన్నది, అది ఆకారాన్ని బట్టి అది చెట్టు అని తెలుసుకున్నాం కనుక అది ఉన్నది అని చెప్తున్నాం. ఈ సైన్స్ కూడా అటువంటిదేనండి. దేన్నైతే మనం చూస్తామో, ఏదైతే మనకి వ్యక్తం అవుతుందో ఆ వ్యక్తమైన దాన్ని మాత్రమే మనం నమ్ముతూ ఉంటామో దాన్నే సైన్సు అంటారు, దాన్నే శాస్త్రము అంటారు. మళ్ళీ ఈ మాట అంటే శాస్త్రాలు వేరు, శాస్త్రాలు వేదాలు మేము నమ్మం అంటారు కొందరు. మీరు నమ్మినా నమ్మకపోయినా కూడా మీరు చెప్పే ఈ సైన్స్ అనేది కూడా మన వేదాల నుంచి వచ్చిందని ఎన్నోసార్లు నిరూపితమైనది. ఈరోజు కూడా ఖగోళ రహస్యాలు కనుక్కోవాలన్నా, ఏదన్నా మీరు బ్లాక్ హోల్ గురించి తెలుసుకోవాలన్నా కూడా వాటిని అన్నింటినీ కూడా మన వేదాల్లో ఉన్న శాస్త్రాలను బట్టి చూస్తే అవన్నీ కూడా సులభంగా తెలుసుకోగలుగుతున్నాం. మీరు ఇన్ని సంవత్సరాలు బట్టి రీసెర్చ్లు చేసి ఇది కనుక్కున్నదంతా కూడా ఏనాడో ఆ శాస్త్రాల్లో వర్ణించబడింది. ఆ వ్యక్త స్వరూపిణి అంటే మనకు కనిపించిన రూపమే మాత్రమే అమ్మ కాదు, కనిపించని రూపం కూడా అమ్మ అన్నారు. అంటే ఈ జగత్తంతా కూడా ఆ శక్తి ద్వారా నిండి ఉన్నది అంట. ఆ శక్తి స్వరూపిణి ఇచ్చే శక్తే ఈ సృష్టికి కారణం అంటారు. అట్లా వ్యక్త రూపిణి అవ్యక్త రూపిణి కూడా ఆ పరాశక్తి, ఆదిపరాశక్తి మాత్రమే కనుక ఆ జగన్మాతని పూజించటం కంటే కూడా ఉత్తమమైనది లేదు అంటారు. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే అంటారు. ఈ శక్తే కనుక లేకుంటే శివుడైనా ఏమీ చేయలేడని, శివుని యొక్క శక్తి రూపమే దుర్గా అని ఆదిశంకరాచార్యులు వారు వారి అమృత వాక్యాల్లో చెప్పారు. ఈ దేవదేవి రాత్రి రూపం గలదంట, పరమేశ్వరుడు పగల రూపం గలవాడు అని, ఈ దేవిని రాత్రి సమయాల్లో అర్చిస్తే సర్వపాపాలు నాశనమవుతాయని, సమస్త కోరికలు సిద్ధిస్తాయని మత్స్యపురాణం మనకి తెలియజేస్తుంది. ఆశ్వీజ మాసంలో శుక్లపక్షంలో పాడ్యమి తిథిలో హస్తా నక్షత్రముతో కూడి ఉన్న శుభదినమున ఈ దేవి పూజని ప్రారంభించుటకు చాలా మంచిదని మార్కండేయ పురాణం కూడా చెబుతూ ఉన్నది. అందువల్ల ఈ రోజు నుండి ఈ నవరాత్రుల్ని ప్రారంభిస్తూ ఉంటారు. మొదటి 3 రోజులు దుర్గారూపంగా ఆరాధించి అరిషడ్వర్గాల్ని త్యజించి తదుపరి 3 రోజులు లక్ష్మీ రూపాన్ని ఆరాధిస్తూ ఉంటారంట. మరి అమ్మవారిని చేరాలి, అమ్మవారికి upavasam చేయాలి అనుకున్నాం. మరి ఆ ఉపవాసాన్ని ఏ విధంగా పొందగలుగుతామయ్యా అంటే మొదటి 3 రోజులు దుర్గా రూపంలో అమ్మవారిని ఆరాధించాలి అన్నారు. ఈ దుర్గా రూపంలో ఆరాధించటం వల్ల అరిషడ్ వర్గాల్ని జయించగలుగుతామంట. తదుపరి 3 రోజులు లక్ష్మీ స్వరూపాన్ని ఆరాధించి సిరి సంపదల్ని, చివరి 3 రోజులు సరస్వతీ రూపాన్ని ఆరాధించి జ్ఞానాన్ని పొందాలి అంట. ఎప్పుడైతే ఇవి 3 కానీ మనం పొందుతామో అప్పుడు అమ్మవారి సమీపానికి మనం చేరగలుగుతాము అంటారు. అంటే లక్ష్మీ రూపాన్ని ఆరాధించినప్పుడు సిరి సంపదలు కలుగుతాయి అంటారు. మరి అంటే బాగా డబ్బు సంపాదించేస్తామండి, డబ్బు సంపాదిస్తేనే అమ్మవారిని చేరుకోగలుగుతామంటే సిరి సంపదలు అంటే డబ్బు కాదండి, మనకి సిరి. ఇప్పుడు అమ్మవారిని చేరాలంటే కావాల్సింది ఏంటండి? భక్తి, మనస్సుకి శ్రద్ధ. ఆ శ్రద్ధ మనకి కలగాలంటే మనకి ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండాలంటే ఆరోగ్యమే మహాసంపద అంటారు కదా, అటువంటి శక్తిని మనకి అందిస్తుంది అమ్మవారు. లక్ష్మీ స్వరూపం అంటే కేవలం డబ్బు ఇవే ఇచ్చేది కాదండి. మనకి ఇప్పుడు మనం లక్ష్మీదేవిని పూజిస్తున్నాం, మనకి డబ్బు లభిస్తుంది అంటే ఆ డబ్బును మీరు సంపాదించే శక్తిని మీకు ఆమె అందిస్తుంది. అలాగే ఇప్పుడు మనం చేసేది ఏంటండి? ఉపవాసం. ఆ ఉపవాసం చేయాలంటే మనకు కావాల్సింది ఏమిటండి? శక్తి కావాలి, జ్ఞానం కావాలి, దానికి కావాల్సిన భక్తి కావాలి. ఈ మూడు ఎలా లభిస్తాయి అంటే మొదటి రోజులు 3 రోజులు కూడా దుర్గాదేవిని ఆరాధించాలి అంటారు. అంటే మనకి వేరే వాటి మీద ఉండేటి అర్షడ్వర్గాల మీద ఉండేటువంటి మోహాలన్నీ కూడా తొలగిపోయి అమ్మవారి సన్నిధికి చేరడానికి కావాల్సిన భక్తిని ఈ మొదటి 3 రోజుల ద్వారా పొందుతూ ఉంటారు. తర్వాత 3 రోజులు ఆ లక్ష్మిని ఆరాధించడం వల్ల ఆ శక్తిని పొంది దాని ద్వారా ఆ అమ్మవారి ఉపాసనకి మనకి చక్కని శక్తి లభిస్తుంది అంటారు. అంటే అక్కడికి మనం క్వాలిఫై అవుతాం అన్నమాట. ఆ అమ్మవారిని చేరటానికి ఆ రెండో 3 రోజులు లక్ష్మీదేవిని ఉపాసన చేయటం వల్ల, ఆమెను ఆరాధించటం వల్ల ఆ సెకండ్ క్వాలిఫికేషన్ అనేది పొందుతాం. ఇక మూడో 3 రోజులు సరస్వతీదేవిని పూజించాలి అంటారు. సరస్వతి అంటే ఏమిటంటే జ్ఞానస్వరూపిణి. ఆ జ్ఞానాన్ని మనం పొందగలుగుతాము అంట. మొదటి 3 రోజులు బుద్ధి వచ్చింది మనకి, చక్కగా కూడా తెలివిగా అమ్మవారిని పూజిస్తున్నాం. తర్వాత 3 రోజులు శక్తిని పొందాం, మూడో 3 రోజులు జ్ఞానాన్ని పొందాం. ఈ 3 మార్గాల ద్వారా అమ్మవారి సన్నిధిని చేరే భక్తి మార్గం మనకి లభిస్తుంది. దాని ద్వారా మాత్రమే ఉపవాసం సిద్ధిస్తుంది. ఉపవాసం ఎప్పుడైతే సిద్ధిస్తుందో ఉపాసన చేయడానికి అర్హత లభిస్తుంది. దాని ద్వారా అమ్మవారి సన్నిధికి మనం చేరగలుగుతూ ఉంటారు. ఆ విధంగా ఈ శరన్నవరాత్రులు కూడా ఈ పద్ధతిలో కానీ పూజిస్తే విజయాన్ని పొంది విజయదశమి రోజు మన కోరికలన్నీ కూడా సిద్ధిస్తాయి అని చెప్తారు. అందుకే 9 రోజులు చక్కగా ఆరాధన జరిపించి 10వ రోజు విజయదశమిగా జరుపుకుంటూ ఉంటారు. మనం ముగ్గురమ్మల్ని పూజించాం. ముగ్గురమ్మలకి మూలరమ్మైన ఆదిపరాశక్తిని కొలచాలంటే నవదుర్గల్ని 9 రోజులు పూజించాలి అన్నారు. మరి ఆ నవదుర్గల్ని ఏ విధంగా పూజించాలండి? ఆ navadurgalu ఏ విధంగా ఏర్పడ్డారు అంటే, ఒక పురాణ ఇతిహాసం ప్రకారం దేవతలు భండాసురుడనే రాక్షసుడి బారి నుండి రక్షణ పొందడానికి ఆదిపరాశక్తి తప్ప వేరే మార్గమే లేదని తలిచి ఆ మహాశక్తి కోసం ఒక మహాయజ్ఞాన్ని నిర్వహించారంట.
వాళ్ళకి ఒకానొక సమయంలో భండాసురుడనే ఒక ఉగ్ర రాక్షసుడు చాలా హింసలు పెట్టాడంట. వాడి బాధ నుండి తప్పించుకోవాలంటే ఏమిటయ్యా మార్గం అంటే త్రిమూర్తుల దగ్గరికి వెళ్ళారు. వాళ్ళందరినీ వేడుకుంటే వాళ్ళు కూడా మా చేతుల్లో ఏమీ లేదయ్యా, ఇదంతా కూడా ఆదిపరాశక్తి, ఆ అమ్మవారు మాత్రమే మనల్ని రక్షించగలదు అని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చారంట. నిర్ణయానికి వచ్చిన తర్వాత అమ్మవారిని ఏ విధంగా ఆరాధించాలండి? తపశ్శక్తితో ఆరాధించాలి, లేదంటే ఒక మహాయాగాన్ని తలపెట్టాలి అనుకున్నారంట. ఆ విధంగా ఒక మహాయాగాన్ని మహాశక్తి అనుగ్రహం కోసం నిర్వహించారంట దేవతలంతా కూడా. ఆ యజ్ఞగుండంలో అమ్మవారి అనుగ్రహం పొందటానికి వారి వారి శరీర భాగాల్ని ఖండించుకొని ఆహుతిగా ఇచ్చారంట. ఆ జగన్మాత వాళ్ళ భక్తికి మెచ్చి కోటి సూర్యకాంతులతో ప్రత్యక్షమైనదంట. వారికి అభయాన్నిచ్చి భండాసురుడనే రాక్షసుణ్ణి సంహరించి వారి అభిష్టాన్ని నెరవేర్చింది అని చెప్తారు. ఆ అమ్మవారు ఆ భండాసురుడనే రాక్షసుడిని సంహరించడం కాకుండా పాడ్యమి నుండి నవమి వరకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క రాక్షసుడిని వధించసాగిందంట. ఆ ఆదిశక్తి నుండి ప్రకటితమైన వివిధ శక్తుల రూపాలే ఈ నవదుర్గలుగా పూజించుతూ ఉంటారు. ఏ విధంగా అయ్యా అంటే, మొదటి రోజు అమ్మవారిని shailaputri గా పూజిస్తారు, రెండో రోజు brahmacharani గా, మూడో రోజు chandraganta గా, నాలుగో రోజు kushmanda గా, ఐదో రోజు skandamatha గా, ఆరో రోజు katyayani గా, ఏడో రోజు kalaratri గా, ఎనిమిదో రోజు mahagowri గా, తొమ్మిదో రోజు siddhadatri గా పూజిస్తూ ఉంటారు. ఆ విధంగా ఆ రోజు నుంచి కూడా ఈ 9 రూపాల్లో అమ్మవారు పూజల్ని అందుకోసాగిందంట. మొదట ఈ దేవదేవిని శ్రీకృష్ణ పరమాత్మ గోకులంలో బృందావనంలో పూజించేవాడు అని చెప్తారు. బ్రహ్మదేవుడు మధుకైటభులు అనే రాక్షసుల నుండి రక్షణకై ఈమెను స్తుతించి విముక్తి పొందాడు అని చెప్తారు. మనం దేవీ భాగవతం కానీ చూసుకుంటే ఇవన్నీ అందులో ఉంటాయండి. బ్రహ్మదేవుడు మధుకైటభులు అనే రాక్షసులు నుంచి రక్షణ పొందడానికి అమ్మవారిని ప్రార్థిస్తే అమ్మవారి అనుగ్రహం వల్ల ఆయనకి విముక్తి లభించింది అని చెప్తారు. పరమేశ్వరుడు త్రిపురాసుర సంహారానికి చెయ్యటానికి బయలుదేరినప్పుడు కూడా అమ్మవారి అనుగ్రహం వల్లే అది జరిగింది అంటారు. ఆయన జగన్మాతని ఆరాధించి విజయం పొందాడంట.
దేవేంద్రుడు కూడా దుర్వాసుని శాపం వల్ల సంపదలన్నీ పోగొట్టుకున్నాడంట. దుర్వాస మహాముని తెలుసు కదండి, ఆయన కోపం ఎక్కువ. అటువంటి మహాముని యొక్క శాపాన్ని పొందినటువంటి దేవేంద్రుడు తన సంపదలన్నింటినీ కూడా సముద్రంలో కలిసిపోయాయంట. ఆయన శాపం పెడితే ఇక తిరుగు ఉండదండి. అలాగా ఆయన సంపదల్ని, ఆయన యొక్క మొత్తం ఆయన రాజ్యాన్ని అన్నిటినీ కూడా కోల్పోయాడంట దేవేంద్రుడు. ఆయనకి ఏం చేయాలో అర్థం కాక త్రిమూర్తుల్ని వేడుకుంటే ఆ ఆదిపరాశక్తిని సేవించు, నీకు అన్నీ కూడా తిరిగి పొందగలుగుతావని చెప్పారంట. అప్పుడు ఆ దేవేంద్రుడు ఆ అమ్మవారిని ఆదిపరాశక్తిని సేవించి ఆ సంపదలన్నీ కూడా పొందగలిగాడు అని చెప్తారు. ఇలాగా ఎందరో మహామునులు, దేవతలు, సిద్ధులు, మనువు వల్ల ఏర్పడిన ఈ మానవులు ఈ మహాశక్తిని ఆరాధించి ఆమె కటాక్షాన్ని పొందుతూ ఉన్నారు అని చెప్తారు. ఆ విధంగా ఈ నవరాత్రి ఉత్సవంలో దేవి నవాంశాలని పూజించి 2 సంవత్సరాల బాలిక నుండి 10 సంవత్సరాల బాలిక వరకు అనేక రూపాల్లో వారిని షోడశోపచారాలతో పూజిస్తారు. ఈ కుమార పూజలో ఔచిత్యాన్ని ఎరిగిన అగస్త్యుని భార్య పాముద్ర పూజని చేసిందంట. ఈ దేవి యొక్క అష్టాదశ శక్తిపీఠాలు దేశమంతటా ఉన్నాయి. ఇందులో ఈ దసరా మహోత్సవాలు అనేది ఎంతో అద్భుతంగా నిర్వహిస్తారు అని చెప్తారండి. శక్తి పీఠాల గురించి మనం కానీ చెప్పుకుంటే మన హైందవ సాంప్రదాయం ప్రకారం సృష్టి మొత్తం కూడా శక్తి స్వరూపంగా భావిస్తాం. ఆ శక్తి లేనిదే ఏది జరగదు. ఇప్పుడు సృష్టి స్థితి లయకారులు ఎవరైతే పరమేశ్వరుడు, విష్ణువు, బ్రహ్మ ముగ్గురు ఉన్నారో ఈ ముగ్గురు ఏ పని తలపెట్టాలన్నా కూడా దానికి వారికి శక్తి అవసరమైనదండి. ఆ శక్తి కోసమే త్రిశక్తులుగా అమ్మవారు పార్వతి, లక్ష్మీ, సరస్వతి రూపాల్లో వాళ్ళకి తోడుండి వాళ్ళతోటి ఈ సృష్టినంతా కూడా చరాచర సృష్టిని నడిపిస్తుంది అంటారు. మరి అటువంటి శక్తి స్వరూపిణి ఈ జగత్ సృష్టిలో శక్తి రూపాలుగా ఆమె శక్తిని మొత్తాన్ని కూడా వ్యాపింపజేయటానికి అని చెప్పేసి మన మహర్షులు కానీ మహాశక్తులు కానీ ఏ విధంగా ఆమెని ఆరాధించారయ్యా అంటే శక్తి స్వరూప శక్తి కేంద్రాలుగా కొన్నిటిని ఏర్పాటు చేసుకొని దాని ద్వారా అందే శక్తి మనందరికీ చేరే విధంగా ప్రతి ఉపశక్తి పీఠాలు అన్నారండి. 18 శక్తి పీఠాలు ఉన్నాయి మన దేశంలో. కానీ మన దేశంలో కొంత, శ్రీలంకలో కొంత, పాకిస్తాన్లో అంతా కలిపి కూడా 18 శక్తి పీఠాలు ఉన్నాయి. ఈ 18 శక్తి పీఠాలకి ఉపశక్తి పీఠాలు ఉన్నాయి. ఈ ఉపశక్తి పీఠాలకి మళ్ళీ అమ్మవారి గుళ్ళు ఉన్నాయి. ఇవన్నిటికీ కాకుండా ప్రతి గ్రామానికి, ప్రతి ఊరికి కూడా గ్రామ దేవతలు ఉన్నారు. వీళ్ళందరూ కూడా శక్తి రూపాలండి. ఈ శక్తి కేంద్రాల వల్లే మనకి ఎటువంటి ఆపదలు కలగకుండా ఈరోజు మనం ప్రశాంతంగా జీవనం సాగిస్తున్నామన్నా, మనం ఏమన్నా చేసుకోగలుగుతున్నామన్నా, ఈరోజు అమ్మని ఈ విధంగా ఆరాధించడం వల్ల జరుగుతుంది అంటే వీటన్నిటికి కూడా ఈ శక్తి స్వరూపిణి తన అందించే శక్తిని ఈ విధంగా వ్యాపింపజేసే విధానాన్ని మహర్షులు ఆనాటి నుండి ఏర్పాటు చేశారు అని చెప్తారు. ఈ 18 శక్తి పీఠాల నుంచి శక్తి ప్రవహిస్తుంది. ఆ ప్రవహించిన శక్తి ఉపశక్తి పీఠాల ద్వారా మరింత వ్యాపిస్తుంది అంటారు. ఆ వ్యాపించిన శక్తి గ్రామ దేవతలని ప్రతి గ్రామంలో మనకి పోలేరమ్మ అని, పెద్దమ్మ అని రకరకాల రూపాల్లో గ్రామ దేవతల్ని పూజిస్తూ ఉంటారు. ఈ గ్రామ దేవతలు ఈ శక్తిని మరింత వ్యాపింపజేసి మనందరికీ చేరుస్తూ ఉంటారంట. అందుకే అమ్మవారిని పూజించాలంటే ఏ రూపంతో పూజించావని కాదు, ఏ నామంతో పూజించావని కాదు, భక్తి శ్రద్ధలతో ఆమెని ఆరాధిస్తే ఆమెని చేరతారు. ఆమె ప్రసన్నురాలవ్వి మనకి కటాక్షాన్ని అందిస్తుంది. ఆమె చల్లని చూపు మన పైన పడుతుంది. అవన్నీ మనకి లభించాలి అనే ఉద్దేశంతో ఈ ఉత్సవాల్ని కానీ, ఈ యొక్క పండగల్ని కానీ ఇవన్నీ జరిపించి ఆ శక్తి స్వరూపిణి యొక్క అనుగ్రహం మనందరికీ కలిగే విధంగా ఈ విధంగా ఏర్పాట్లు చేసి మనకి మన గురువులు అందించారండి. అటువంటి చక్కని మాసం, చక్కని నవరాత్రుల్లో ఆ దేవీ aradhana చేసి ప్రతి ఒక్కరూ కూడా ఆ శక్తి స్వరూపిణి యొక్క అనుగ్రహ కటాక్షాల్ని పొందాలని కోరుకుంటూ ఈ చక్కని అవకాశం లభించి అమ్మవారి గురించి చెప్పగలిగే శక్తిని నాకు అందించిన ఆ పరాత్పర శక్తికి నా నమస్సుమాంజలు తెలుపుకుంటూ ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆ అమ్మ అనుగ్రహం కలగాలని ప్రార్థిస్తూ ఉన్నాం. శ్రీమాత్రే నమః.